చంద్రయాన్ చిన్నగా నవ్వి, సారీ సురభి, వీళ్ళ తరపున నేను నీకు సారీ చెప్తున్నాను. నీకేమైనా సహాయం కావాలంటే వెంటనే నాకు కాల్ చేయి. టీనా, అక్కడ రూంలో నేను సురభి కోసం తీసుకొచ్చిన స్పెషల్ గిఫ్ట్స్ బ్యాగ్ తీసుకొనొస్తావా అన్నాడు. టీనా రూంలోకి వెళ్ళి బ్యాగ్ తీసుకొనొచ్చి అక్కడే ఉన్న టేబుల్పై పెట్టింది. ఆ బ్యాగ్ బ్రాండెడ్ లోగో ఎల్వి లెటర్స్తో చాలా కాస్ట్లీ అని అది చూడగానే అర్థమవుతుంది. కొంతమంది లేడీస్ అలాంటి బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్ అంటే పడి చస్తారు. నా వైపు నుంచి మొదటిసారి మనం కలిసినందుకు నీకు చిన్న గిఫ్ట్ అని ఆ బ్యాగ్ని ఓపెన్ చేశాడు చందు. ఆ బ్యాగ్లో modern dresses, perfume set, makeup set, ఇలా ఒక ఉమెన్కి కావాల్సిన లగ్జరీ ఐటమ్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. సురభి ఆ బాక్స్ వైపు చూస్తూ, ఇది చాలా కాస్ట్లీగా ఉంది, నాకొద్దు అని అన్నది సురభి. ప్లీజ్ కాస్ట్ గురించి ఆలోచించకు. నీకు తెలుసా, టైటానిక్ షిప్ మునిగిపోయినప్పుడు 100 సంవత్సరాల తర్వాత దాన్ని శిథిలాలు తీస్తున్నప్పుడు ఒక సూట్ కేస్ బయటపడింది. అప్పటికి ఆ సూట్ కేస్ చెక్కు చెదరలేదు. అది ఇదిగో ఎల్వి బ్రాండెడ్ సూట్ కేస్. అందుకే ఈ బ్యాగ్ నేను నీకిస్తున్నాను. మన ఫ్రెండ్షిప్ కూడా దీనిలా ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండాలి అని చిరునవ్వుతో అన్నాడు చంద్రయాన్. సురభికి ఆ గిఫ్ట్ తీసుకోవాలని ఏమాత్రం లేదు. అలానే గట్టిగా తిరస్కరించలేకపోతోంది. వెంటనే Shiva వైపు చూసింది. Shiva ఆమె వైపే నార్మల్గా చూసి, తనకి గిఫ్ట్ వద్దంటుంది కదా, తీసి లోపల పెట్టుకోండి అన్నాడు Shiva. లేడీస్పై ఆధారపడే నువ్వు సురభి గురించి రైట్ తీసుకుంటున్నావా అన్నాడు చంద్రయాన్. నీకెలా తెలుసు సురభికి ఆ గిఫ్ట్ అక్కర్లేదని? నువ్విక్కడ ఉండటం వల్లనే సురభి ఆ గిఫ్ట్ తీసుకోవట్లేదేమో. నీ భార్య కోరుకున్నది ఎలాగూ నువ్వివ్వలేదు, మరొకరిస్తుంటే అడ్డుపడతావేంటి అని అన్నది టీనా. ఇంతలో అక్కడికి వచ్చిన వసుంధర, ఏంటి ఇక్కడ ఏం గొడవ జరుగుతోంది అని అడిగింది. ఆంటీ, నేను సురభి కోసం ఒక గిఫ్ట్ తీసుకొనొస్తే Shiva వద్దంటున్నాడు అన్నాడు చందు. Shiva, నువ్వెవరు తనకి గిఫ్ట్ ఇవ్వొద్దనటానికి? మా సురభి నిన్నెప్పుడూ యాక్సెప్ట్ చేయలేదు, నువ్వేంటి లీడ్ తీసుకుంటున్నావు? అయినా సురభి లైఫ్లో చాలా ఎత్తుకెదగాలి అనుకుంటుంది. ఇలాంటి సర్కిల్లో ఉంటేనే అది సాధ్యం. నువ్వెందుకు తనని వెనక నుంచి లాగుతున్నావు? చంద్రయాన్ ఇచ్చిన గిఫ్ట్ని తీసుకో అని సీరియస్గా చెప్పింది వసుంధర. సురభికి ఆ గిఫ్ట్ వద్దంటుంది, మీరెందుకు తనని ఇబ్బంది పెడుతున్నారు అన్నాడు Shiva.
ఒకవేళ సురభి ఆ గిఫ్ట్ తీసుకోవాలనుకుంటే Shiva ఎప్పుడూ ఆపడు. అతను ఆమె ఇష్టానికి రెస్పెక్ట్ ఇస్తాడు. ఏంటి నువ్వు నాకెదురు చెప్తావా? తనకి గిఫ్ట్ ఇష్టం లేదని తను చెప్పాలి, నువ్వు కాదు. నీ వల్లే తను ఇన్ని ఇబ్బందులు పడుతుంది. తను హ్యాపీగా ఉండాలని నీకు లేదా? నువ్వు నిజంగా వేస్ట్ ఫెలోవి. అయినా నువ్వు మా చంద్రయాన్తో పోటీ పడాలనుకుంటున్నావా? అలా అనుకుంటే నీ వైఫ్కి అంతకన్నా విలువైన గిఫ్ట్లు కొనివ్వు, అంతేకాని తనకి వేరే వాళ్ళిచ్చే గిఫ్ట్లు వద్దు అని చెప్పటానికి నీకు రైట్ లేదు అన్నది వసుంధర. ఈ గిఫ్ట్లు చాలా కాస్ట్లీనా అని అడిగాడు Shiva. ఆ మాటతో అందరూ పెద్దగా నవ్వారు. నీకు ఈ హై సొసైటీ గురించి తెలియదనుకుంటా, ఇవన్నీ చాలా కాస్ట్లీ, మొత్తం కలిపితే అటు ఇటుగా 2 లక్షలు అన్నది టీనా. అది ఎంత కాస్ట్లీ అయినా సురభికి నచ్చలేదు. అంటే వాటికి వాల్యూ లేనట్లే. కావాలంటే మీరే అడగండి అన్నాడు Shiva. ఇలాంటి గిఫ్ట్లు ఏ అమ్మాయి వద్దనదు, నువ్వే సురభిపై ప్రెషర్ పెడుతున్నావు అని సురభి ముందుకొచ్చి, సురభి నువ్వు కోరుకోవాలి కాని ఇలాంటి గిఫ్ట్స్ ఎన్నో తెచ్చిస్తాను. ఇప్పుడు నీకు నా గిఫ్ట్ నచ్చిందా లేదా అన్నాడు. ఆ గిఫ్ట్ తీసుకో సురభి అని వసుంధరా మోహన్లు కూడా అన్నారు. అందరూ కూడా సురభి ఆ గిఫ్ట్లు తీసుకుంటుందని ఎదురుచూస్తూ ఉన్నారు. సురభి కనుక ఇప్పుడు చంద్రయాన్ ఇచ్చిన గిఫ్ట్ తీసుకోకుంటే అతని సర్కిల్లో అతనికి చాలా అవమానం. అందుకే టెన్షన్గా ఎదురుచూస్తూ ఉన్నాడు. సురభి అందరి వైపు ఓసారి చూసి, చందు, మీ గిఫ్ట్కి చాలా చాలా thanks and చాలా బాగుంది, బట్ నాకు మీరిచ్చే గిఫ్ట్ వద్దు అని గంభీరంగా అన్నది. ఆ మాటతో అందరి ఫేసెస్ మాడిపోయాయి. ఇంత ఖర్చు పెట్టి సురభి కోసం అంత మంచి గిఫ్ట్ తెస్తే సురభి తీసుకోకపోవటం ఎవ్వరికీ మింగుడు పడటం లేదు. నేను తెచ్చిన గిఫ్ట్ నీకు నచ్చలేదా అన్నాడు చందు. కోపంతో అతని మొహం మాడిపోయింది. నాకు నీ నుంచి గిఫ్ట్ తీసుకోవటం ఇష్టం లేదు అన్నది సురభి. రీజన్ తెలుసుకోవచ్చా అన్నాడు చందు. రీజన్ అంటూ ఏం లేదు, నాకు ఇష్టం లేదు అంతే అన్నది సురభి. ఏంటి సురభి, మీ హస్బెండ్ నిన్ను బెదిరిస్తున్నాడా? నువ్వొక్క మాట చెప్పు, నీ ఒక్క మాటతో అతన్ని ఈ సిటీలోనే లేకుండా చేస్తాను. ఇంకెప్పుడైనా హైదరాబాద్ రావాలంటేనే భయపడేలా చేస్తాను అన్నాడు చందు. మిస్టర్ చందు, నువ్వు నా విషయంలో చాలా ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతున్నావు, ప్లీజ్ అన్నది సురభి. సురభి కోపం అక్కడున్న ఎవ్వరూ నమ్మలేకపోయారు. శివలాంటి యూజ్లెస్ ఫెలో కోసం చంద్రయాన్ గిఫ్ట్ని కాదు అంటుందా అని అనుకున్నారు. సురభి, ఏంటి ఏం చేస్తున్నావు? ఇక్కడ నేను నీకు మంచి సర్కిల్ ఇవ్వాలని నిన్నిక్కడికి తీసుకొనొస్తే నువ్వు చందుని అవమానిస్తున్నావా?
అది నీ ఈ వేస్ట్ హస్బెండ్ కోసం. అతని మాట వింటున్నావెందుకు? చివరికి నా మాటకి కూడా రెస్పెక్ట్ ఇవ్వలేదు అని సీరియస్గా అన్నది వసుంధర. సారీ ఆంటీ, మీ మాట కాదనాలని నా ఉద్దేశం కాదు, కానీ అంటూ ఇంకా ఏమీ మాట్లాడలేకపోయింది సురభి. ఆమె వసుంధర మాట కోసం ఆ గిఫ్ట్ తీసుకోవచ్చు, కాని Shiva తన కోసమే కదా ఆ గిఫ్ట్ వద్దన్నాడు. ఇప్పుడు తను తీసుకుంటే శివకి అవమానం జరిగినట్లే కదా. ఆమె తన భర్తకి అవమానం ఎందుకు కలిగిస్తుంది? బాగుంది Shiva, నువ్వు నీ భార్యని కంట్రోల్ చేస్తున్నావు. నీ దగ్గర డబ్బు లేదు, ఎబిలిటీస్ లేవు, ఆస్తులు లేవు, కాని సురభిని మాత్రం కంట్రోల్లో పెట్టుకున్నావు. నువ్వు దాని లైఫ్లో ఓ విలన్లా ఉన్నావు. ఖచ్చితంగా నిన్ను వెళ్ళగొడతాను, గుర్తుపెట్టుకో అని అన్న వసుంధర, సురభి, నేను నీకోసం చందు ఇచ్చిన ఈ గిఫ్ట్ని తీసుకుంటున్నాను. ఇది మీ అమ్మకి పంపిస్తాను. చందు ఫ్యామిలీ ఇచ్చే గిఫ్ట్ని ఎవ్వరూ కాదనటానికి ట్రై చేయొద్దు అన్నది. తన మాట కాదు అన్నందుకు వసుంధర సురభిని ఊరికే వదిలేస్తుందా? తన భర్తని మాట అంటేనే సురభి సీరియస్ అయ్యింది. అలాంటిది ఆమె తన భర్తకి విడాకులిస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.